హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీకు విలేజ్ స్టైల్లో పప్పుచారు, సింపుల్గా అయిపోయే కర్రీ. విలేజ్ స్టైల్లో మనం పప్పుచారు ఎలా కాసుకోవాలి, పప్పుచారు ఉప్పు మిరపకాయ ఈరోజు మీకు చూపించబోతున్నాం. దయచేసి అందరూ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలు ఎన్నెన్నో పెడతాని మమ్మల్ని ప్రోత్సహించండి. ఇక మనం వంటలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం గ్యాస్ స్టవ్ని ఎప్పుడైనా సరే శుభ్రంగా నీట్గా ఉంచుకోవాలి. అదే మనకు మంచిది. మనకి లక్ష్మీదేవి పొయ్యి, మనకు లక్ష్మీదేవి ఎప్పుడు ఎంత శుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి అంత నిండుగా ఉంటుంది మన ఇంట్లో. ముందుగా మనం స్టవ్ మీద బాణాన్ని బాండీని పెట్టుకొని ఒక గ్లాస్ కందిపప్పును తీసుకొని వాటిని ముందుగా మనం వేయించుకోవాలి. వెనకటి రోజుల్లో అయితే మన తాతలు నాయనమ్మలు వాళ్ళ కాలంలో అయితే కందుల్ని బాగా వేయించుకొని వాటితో కందిపప్పు పట్టుకొని వాటిని మనం తింటుంటే ఆ రుచే అద్భుతంగా ఉండేది. ఆ వేయించిన కందిపప్పుతో చేసుకుంటే ఈరోజు అంతా రెడీమేడ్ కాలం అయిపోయింది. కందిపప్పు మిల్లుకు పోవటం, ఆ కందిపప్పులు తెచ్చుకోవడం, తినటం, దాంతో రోగాలను కొనుక్కోవడం అలా అయిపోతుంది. ఆ రోజుల్లో మనం ఎండు కందిపప్పుని, వేయించిన కందిపప్పుని జేబులో పోసుకొని తినేవాళ్ళం పిల్లల కాలంలో. ఆ రుచే అమోఘం, ఆ స్మెల్ కానీ ఆ రుచి కానీ. కందిపప్పుని బాగా దోరగా వేయించిన దాకా రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. వేయించిన కందిపప్పుతో పప్పు చేసుకున్నా, పప్పు చారు కాసుకున్నా అద్భుతంగా ఉంటుంది. ఆ రుచే వేరు, ఆ వాసన వేరు. కందిపప్పు మనకి దోరగా వేగేదాకా వేయించుకోవాలి. కందిపప్పు వేగేలోపు మనం కొద్దిగా ఒక నిమ్మకాయ అంత చింతపండుని నీటిలో నానేసుకుందాం. ఇలా నానబెట్టుకొని పెట్టుకుంటే ఈ పప్పు అన్నీ వేగేలోపు ఈ చింతపండు నానుతుంది.
కందిపప్పు వేగిన కందిపప్పుని మనం శుభ్రమైన నీటిలో శుభ్రంగా కడుక్కోవాలి. ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి ఆ కడిగిన కందిపప్పులో వేసుకోవాలి. తరువాత తగినంత పసుపు, తగినంత కారం, ఒక స్పూన్ ఒక గంటె నూనె, కొద్దిగా నీరు వేసుకొని గ్యాస్ స్టవ్ మీద ఒక 5 విజిల్స్ వచ్చేదాకా, కుక్కర్ ఒక 5 విజిల్స్ వచ్చేదాకా మనం గ్యాస్ మీదే పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 విజిల్స్ వచ్చేదాకా మనం వేసుకోవాలి. ఈలోపు మనం ఇది ఉడికేలోపు ఒక టమాటా, 2 ఉల్లి, 2-3 ఎండుమిరకాయలు, 3 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, తిరమాత గింజలు, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి.
టమాటాను ఉల్లిపాయను తరిగి పెట్టుకోవాలి. కందిపప్పు ఉడికేలోపు ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చిని తరిగి పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, విజిల్స్ వచ్చే సమయం ఆసన్నమైంది. పప్పు ఉడికే సమయం వచ్చేసింది. కొద్దిసేపట్లో విజిల్స్ స్టార్ట్ అవుతున్నాయి. మనం 5 విజిల్స్ వచ్చేదాకా స్టవ్ మీద ఉంచుకుంటే కందిపప్పు ఉడుకుతుంది. 1, 3, 4, 5 విజిల్స్ అయిపోయినాయి. మనం గ్యాస్ ఆపేసుకొని పప్పు చల్లారేదాకా కొంచెం వెయిట్ చేయాలి. ఫ్రెండ్స్, పప్పు చూడండి 5 విజిల్స్కి ఎలా ఉడికిందో, మెత్తగా బాగా నీట్గా ఉడికింది. ఇప్పుడు పొయ్యి మీద మనం తాలింపుని పెట్టుకోవాలి. ఒక 2 గంటలు నూనె, మనం ముందుగా తీసి పెట్టుకున్న తాలింపు గింజలు, నూనె కాగేదాకా వెయిట్ చేసి మనం ముందుగా తీసి పెట్టుకున్న తాలింపు గింజలు, ధనియాలు, జీలకర్ర వేసుకొని అవి బాగా వేగేదాకా గరిటెతో కలయబెట్టుకోవాలి. తరువాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను, టమాటా ముక్కలను ఉల్లిపాయ ముక్కలు వేగేదాకా కలయి తిప్పుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగినవి. అందులో మనం ఎండుమిరపకాయలను, తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని అవి నూనెలో ఉడికేదాకా కలిగి తిప్పుకోవాలి. తరువాత తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకొని, టమాటా కొంచెం పచ్చిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా సేపు ఉడికేదాకా వేయించుకోవాలి, నూనెలో ఉడకబెట్టుకోవాలి. దాంట్లో కరివేపాకు కూడా వేసుకోవాలి.
ఇది వేగేలోపు మనం ఉడకబెట్టుకున్న కందిపప్పుని మెత్తగా రుబ్బుకోవాలి పప్పు గుత్తితో. ఇప్పుడు చింతపండు, నానబెట్టుకున్న చింతపండు రసాన్ని మనం ఆ పప్పు గుత్తితో రుబ్బుకున్న మిశ్రమంలో ఈ చింతపండు రసాన్ని నింపాలి. మనకు సరిపడ్డ నీటిని దాంట్లో కలుపుకోవాలి. ఈ కలుపుకున్న పప్పును ఆ పొయ్యి మీద ఉన్న పాత్రలో ఆ తాలింపులో వేసుకోవాలి. అలా వేసుకొని ఉన్న మిశ్రమంలో ఉప్పు, మనకి సరిపడ్డ ఉప్పును కలుపుకోవాలి. తరువాత ఆ పొయ్యి మీద ఉన్న పప్పుచారు తెరిలేదాకా సరిపడ్డ కారం, సరిపడ్డ పసుపు. పసుపు ఆరోగ్యానికి మంచి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. ఎక్కువగా కారం అల్సర్ను పెంచుతుంది. అన్నీ సమపాళ్ళలో ఉంటున్నట్టయితే కూర ఎంతో రుచికరంగా ఉంటుంది పప్పుచారు.
దాని మీద మూత పెట్టుకోవాలి. చారు తెరిలేదాకా సిమ్ములో పెట్టుకుంటే చారు మరుగుతూ ఉంటాయి. ఒక 5 నిమిషాల పాటు మళ్ళీ వద్దాం. ఒక 5 నిమిషాల పాటు చారు మరుగుతూ ఉంటాయి. తర్వాత మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్స్, 5 నిమిషాల సమయం అయిపోయింది. పప్పుచారు తెరులుతున్నాయి, మీకు కనిపిస్తూనే ఉంది వీడియోలో. దాని మీద మనం సినిమాకి శుభం కార్డు లాగా లాస్ట్ క్లైమాక్స్ కొత్తిమీర వేసుకోవాలి. అంతటితో పప్పుచారు కాయటం అయిపోయింది. విలేజ్ పప్పుచారు పూర్తయింది ఇంతటితో. ఇప్పుడు వీటి కాంబినేషన్గా మనం ఉప్పు మిరగాయ కానీ లేదా ఉప్పు చేప కానీ ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది. కాకపోతే ఉప్పు చేపతో పప్పుచారు అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఉప్పు మిరగాయలు వేయించుకుందాం. ఉప్పు మిరగాయలు పప్పుచారులో తినచ్చు, పెరుగన్నంలోనూ తినచ్చు. ఆటి రుచి ఆటిది, ఒక్కో దానికి ఒక్కొక్క రుచి. నూనె కాగేదాకా వెయిట్ చేసి మనం ఈ ఉప్పు మిరకాయలని ఆ కాగిన నూనెలో వేయించుకోవాలి. ఉప్పు మిరగాయలు కామన్గా అందరి ఇళ్లల్లోనూ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బయట బజార్లో షాపుల్లో దొరుకుతాయి, బేకరీలో వాటిలో దొరుకుతాయి ఉప్పు మిరగాయలు. అవి మన ఇంట్లో తెచ్చిపెట్టుకుంటే మన ఇంట్లో దేంట్లో అయినా అవి వేయించి పెట్టుకోవచ్చు. త్వరలో ఉప్పు మిరగాయలు ఎలా పెట్టుకోవాలి, వాటిని ఎలా తయారు చేయాలనేది త్వరలో వీడియో చేసి పెడతాను నేను. ఉప్పు మిరగాయలు తయారు చేసుకోవటం మన ఇంట్లో మనమే. మిరగాయ అనేది బాగా వేగాలి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది. అప్పుడు మనకి నార సాగినట్టుగా సాగుతుంది. కానీ వేగితే కరకరలాడుతుంది. పప్పుచారులో ఎంతో రుచిగా ఉంటాయి. పప్పుచారులోకి అప్పడాలు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి.
బాగా ఎర్రగా కాలినట్లయితే ఉప్పు మిరకాయ వేగింది అని అర్థం. ఎరుపు రంగులోకి మారుతుంది వేగిన మిరపకాయ. ఆ వేగిన మిరపకాయలని వేరే ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఆ మిగిలిన నూనెని ఉప్పు మిరకాయలు వేయించుకోవడానికే ఉపయోగించుకోండి. అది అలా కాదని ఏ కూరల్లోనే వేసుకున్నా ఆ కూరల రుచి మారిపోతుంది. కారంగా ఉంటే ఆ రుచి కూడా మారుతుంది. కాబట్టి ఆ నూనెని సపరేట్గా పెట్టుకోండి వేరేగా. ఇంతటితో పప్పుచారు ఉప్పు మిరపకాయ కూర రెడీ, తినటానికి సిద్ధం. ఓకే ఫ్రెండ్స్, మీకు మా పప్పుచారు ఉప్పు మిరపకాయ కూర చేసే విధానం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారిని ప్రోత్సహించండి. ఇంకా ఎన్నెన్నో వీడియోలు పెట్టడానికి మీరు ప్రోత్సాహమే మాకు బలం. అందరికీ నమస్కారం. ఇట్లు మీ రుద్ర. బాయ్.